అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా పూజ చేస్తూ ఉంటారు కదండి. కాబట్టి సాయంత్రం మీరు చేసే పూజలో గంట మోగిస్తే కనుక జరిగేది ఇదే. జాగ్రత్తగా వినండి, తెలుసుకోండి, ఇలాంటి పొరపాట్లు మళ్ళీ చేయకండి. కాలికి నల్లదారం కట్టుకుంటే, లేకపోతే చేతికి నల్లదారాన్ని కట్టుకుంటే ఆ దారాన్ని ఎన్ని రోజులకు మార్చుకోవాలి? సాధారణంగా నలుపు రంగు నెగిటివ్కి చిహ్నంగా భావిస్తారు. కానీ నల్లతాడు చేతికి లేదా కాలికి కట్టుకోవడం చాలా మంచిది. ఇక నల్లతాడిని కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలానే చెడు దృష్టి మనపై పడకుండా ఉంచడంలో నల్లతాడు ఉపయోగపడుతుంది. ఇక అలానే మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా. ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ మార్చుకోవాలి? ఇక రెండవ ప్రశ్న, పూజా మందిరంలో ఉన్నటువంటి దేవుడి విగ్రహాలు అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకోవడానికి ఆ వెండి విగ్రహాల్ని గోల్డ్ షాప్లో ఇచ్చేసి వేరే విగ్రహాలని తెచ్చుకోవచ్చా? ఇప్పుడు కొన్ని వెళ్ళి షాప్లో ఇవ్వచ్చా, ఇవ్వకూడదా? ఈ అనుమానం కూడా అందరికీ ఉంది కదా. అలానే పూజా గదిలో దేవుడి మందిరంలో ప్రతినిత్యం ఎన్ని అగరబత్తీలు వెలిగించాలి? 4 వెలిగించాలా, లేక 2, లేకపోతే 1 వెలిగించవచ్చా? ఇక నాలుగవది, సాయంకాలం మనం నిత్య పూజ చేస్తాం కదా, అంటే పూజ గదిలో వెళ్ళి కూర్చొని దేవుడికి సాయంత్రం పూజ చేసేటప్పుడు గంట మోగించవచ్చా, మోగించకూడదా? ఇలా చాలామంది సాయంకాలం వేళలో గంట మోగించకూడదు అని చెబుతూ ఉంటారు. అయితే ఇది ఎంతవరకు నిజం? సాయంకాలం పూజలో గంట మోగించవచ్చా, మోగించకూడదా? ఈ 4 ప్రశ్నలకు సమాధానాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో మొదటి ప్రశ్న, మనం వ్రతాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల తర్వాత మార్చుకోవాలి? అలానే స్త్రీలు పురుషులు దిష్టి కాకుండా మగవాళ్ళు అయితే కుడికాళ్లకు నల్లదారం కట్టుకుంటారు, ఆడవాళ్ళు అయితే ఎడమకాలికి కట్టుకుంటారు. మరి ఈ దారాన్ని కూడా ఎన్ని రోజులకు మార్చుకోవాలి అంటే, పెద్దలు మనకు పరిహార శాస్త్రంలో ఏం చెప్పారంటే, మనము వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు దేవుడి దారాన్ని తీసుకొని చేతికి కట్టుకుంటాం కదా, ఆ దారానికి ఎన్ని రోజులు శక్తి ఉంటుందంటే 3 పక్షాలు ఉంటుంది. ఒక పక్షము అంటే 15 రోజులు అన్నమాట. ఇప్పుడు నెలలో మనకు 2 పక్షాలు వస్తాయి. ఒకటి కృష్ణపక్షము, 2 శుక్లపక్షము. పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి 15 రోజుల్ని కృష్ణపక్షము అని పిలుస్తారు. అలానే అమావాస్య నుండి పౌర్ణమి వరకు వచ్చేటువంటి 15 రోజుల్ని శుక్లపక్షం అంటారు. కాబట్టి 3 పక్షాలు అంటే 45 రోజులు. 40 నుండి 45 రోజుల వరకు ఆ దారానికి శక్తి ఉంటుంది.
తరువాత మనం చేతిలో ఆ దారం కట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. ఆ దారాన్ని తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు పైన వేసేసి మనం వేరే దారాన్ని కట్టుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి నుండి కొంతమంది స్వామివారి యొక్క నల్లటి దారం తెస్తూ ఉంటారు. దాన్ని మనం చేతికి కట్టుకున్నప్పుడు 40 నుండి 45 రోజుల వరకు పెట్టుకోవచ్చు. అలానే వ్రతాలు చేసినప్పుడు కట్టుకున్న దారం కూడా 42 నుంచి 45 రోజుల వరకు కట్టుకుని వచ్చిన తరువాత దాన్ని తీసివేసి ఎక్కడైనా నదిలో కావచ్చు, లేదా బావిలో కావచ్చు, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో, లేదా పచ్చని చెట్టు పైన వేసేసి అలాంటిదే ఇంకో దారాన్ని మనం కట్టుకోవడం మంచిది. ఇక అలానే దిష్టి కాకుండా స్త్రీలు పురుషులు కాలికి నల్లదారం కట్టుకుంటారు కదా, ఇక ఆ దారం కూడా అంతే, 3 పక్షాలకు ఒకసారి మార్చుకోవాలి. అమావాస్య నుండి అమావాస్యకు మార్చుకుంటే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక ఈ అమావాస్య రోజు మనం నల్లదారం కట్టుకున్నాం కదా, ఇక వచ్చే అమావాస్యకు దాన్ని తీసేసి ఒక జిల్లేడు ఆకులో పెట్టి మడిచేసి దాన్ని కాల్చేసినట్లయితే మనకు తగినటువంటి పూర్తి దిష్టి దోషాలకు నివారణ కలుగుతుంది. ఇక రెండవ విషయం, పూజ గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులను పూజకి ఉపయోగించేటువంటి వెండి వస్తువులను మనం గోల్డ్ షాప్లో ఇచ్చి వేరే వస్తువుని తెచ్చుకోవచ్చా అంటే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు తాతయ్యలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక వెండి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని పూజిస్తున్నారనుకోండి. అది గణపతి విగ్రహం కానీ, లక్ష్మీనారాయణ విగ్రహం కానీ, ఆంజనేయ స్వామిది కానీ, శివుడిది కానీ, లేదా అమ్మవారి విగ్రహం కానీ, ఇలా మన పూర్వీకులు తెచ్చి మన ఇంట్లో లేదు దీన్ని తీసుకొని వీళ్ళు ఇచ్చేసి ఇంకాస్త పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుందామని ఈ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుంటారు. ఇక మరి అలా తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఆ విగ్రహం మనమే తెచ్చుకున్నాము, మనకు నచ్చలేదు, మనకి ఆ విగ్రహం మీద గురి కుదరలేదు, మనకి నచ్చకుండా ఉండేటువంటి విగ్రహాన్ని పెట్టుకుని మనం పూజించిన ఫలితం ఉండదు. ఒక విగ్రహాన్ని మనం అక్కడ తెచ్చి పెట్టుకున్నాము అంటే ఆ విగ్రహంలో మనకు సాక్షాత్తు పరమాత్ముడు కనిపించాలి, మనం ప్రేమగా పూజించాలి. ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా అంతా అయ్యో ఇది చిన్న విగ్రహం అయిపోయింది, ఇంకా కాస్త పెద్ద విగ్రహం అయితే బాగుండేది అని మనసు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు పూజలో గురి కుదరదు కదా. ముందుగానే మనం తెచ్చుకునేటప్పుడే ఎలాంటి విగ్రహం కావాలో అలాంటి విగ్రహాన్ని చూసి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోండి. ఒకసారి మనం విగ్రహం తెచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేసి, నీళ్లతో శుద్ధి చేసి, గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ చేస్తే ఆ విగ్రహంలో ఒక శక్తి వచ్చి ఆవాహనమవుతుంది. దేవతా శక్తి ఒకసారి విగ్రహాన్ని మనం తెచ్చి పూజ చేసి మళ్ళీ నచ్చలేదని తీసుకువెళ్ళి షాపులో ఇచ్చేసి మళ్ళీ ఇంకొక విగ్రహాన్ని తెచ్చుకోవడం అంత బాగుండదు. కాబట్టి తెచ్చేటప్పుడే జాగ్రత్తగా ఎలాంటి విగ్రహం కావాలో అది తెచ్చుకోండి.
ఒకవేళ ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఇత్తడి విగ్రహాలు కావచ్చు, వెండిది కానీ కొన్ని రోజులు పూజ చేసినటువంటి వాళ్ళు మార్చుకోవాలంటే ఏదైనా బుధవారం రోజు మీరు చక్కగా వాటిని శుద్ధి చేసి భగవంతుడికి నమస్కారం చేసుకొని, స్వామి నిన్ను ఇంకొక ప్రతిమ రూపంలో తెచ్చుకొని పూజిస్తాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళొచ్చి మార్చుకొని రావచ్చు. ఎలాంటి తప్పు లేదు. అలానే పూజా మందిరంలో దేవుడికి ఉపయోగించే వస్తువులు అంటే మనం ఉపయోగించే వెండి వస్తువులు కానివ్వచ్చు, లేదా రాగి వస్తువులు కానివ్వచ్చు. ఒకవేళ మనం వెండి దీపాలు తెచ్చుకుంటే అది ఒక దీపం విరిగిపోయింది, మళ్ళీ ఆ దీపాలను తీసుకువెళ్ళి గోల్డ్ షాప్లో ఇచ్చి కొత్త దీపాలు తెచ్చుకోవచ్చు అంటే తెచ్చుకోవచ్చు. దీపాలు విరిగిపోయినా, లేకపోతే అగరబత్తి స్టాండ్ విరిగిపోయినా, దేవుడి కలసం సొట్టబడినా వీటిని తీసుకుని వెళ్ళి దాని స్థానంలో వేరేది చక్కగా ఉన్నటువంటి వస్తువుల్ని తెచ్చిపెట్టుకోవడం మంచిది. ఎందుకంటే విరిగిపోయినటువంటి వస్తువులు, సొట్టలు పడినటువంటి వస్తువులతో దేవుణ్ణి ఆరాధన చేస్తే అంత ఫలితం ఉండదు. కాబట్టి పూజా మందిరంలో మనం ఉపయోగించేటువంటి వస్తువులు మనసుకు అప్పుడే పూజ మీద మనకు ఏకాగ్రత అనేది ఉంటుంది. చక్కటి వస్తువుల్ని పెట్టుకుని పూజా మందిరంలో చక్కగా భగవంతుడికి పూజ చేసుకోండి. అలానే నిత్య పూజలో ఎన్ని అగరబత్తులు వెలిగించాలి? ఇది ఎంతోమందికి ఈ ప్రశ్న అనేది అలానే మనసులో ఉండిపోతుంది. మనం నిత్య పూజలో పూజ చేసేటప్పుడు గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ ఐదింటిని పంచోపచార పూజ అని పిలుస్తారు. కాబట్టి మనం ధూపాన్ని ఎంత వెలిగించాలి అని మనకు శాస్త్రంలో చెప్పలేదండి. దశాం గంబుగుణం ధూపం సుగంధ సుమనోహరం కపిల ఘృత సంయుక్తం ధూపం ప్రతిగృహ్యతాం అని చెప్పారు. మనకి మంత్రంలో దశాంగం పొడి, గుగ్గిళము, అదేవిధంగా ఆవు పేడ ఉంటే నెయ్యి ఇవన్నీ కూడా కలిపి ఒక చిన్న ధూప్ స్టిక్లా చేసి ఋషులు వెలిగించి ఆ ధూపాన్ని దేవుడికి సమర్పించేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆ పూజ వాతావరణం అంతా కూడా మంచి సుగంధ వాసనలు వెదజల్లుతూ ఉండాలని. కాబట్టి మనం పూజలో ధూప్ స్టిక్ వెలిగించేటట్లయితే ఒక ధూప్ స్టిక్ వెలిగించవచ్చు, అయితే 2 అగరబత్తీలు వెలిగించుకోవడం మంచిది. కెమికల్స్తో చేసినటువంటి అగరబత్తుల్ని పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. కొంతమంది ముస్లిమ్స్ అమ్ముతూ ఉంటారు, అది భయంకరమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది, సెంటు వాసన. అలాంటివి మనము వెలిగించి పూజ చేసి పీల్చినట్లయితే క్యాన్సర్ రోగం వచ్చేటువంటివి కూడా ఉంటాయి. ఇంటి దరిదాపుల్లో భూత ప్రేత పిశాచాలు, దుష్టశక్తులు ఉంటే ఆ ఘంటా శబ్దం వినని తక్షణమే అవి పారిపోతాయి. దేవత ఆహ్వానతలు అంచనం. సాయంకాలం మనం ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే ఖచ్చితంగా మనం గంటను మోగించాలి. అలానే శంఖానాదం చేస్తే కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి శంఖానాదం అంటే మహా ఇష్టం. ఎక్కడ శంఖానాదం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటారు. శంఖానాదం చేయకపోయినా సాయంకాలం వేళలో గంటను మోగించి దేవుడికి పూజ చేయవచ్చు. సాయంకాలం గంట మోగించినట్లయితే సకల దేవతలు ఇంట్లోకి వస్తారు. కొంతమంది ఎందుకు సాయంకాలం గంట మోగించకూడదు అని చెబుతున్నారు అంటే, పూజ అయిపోయిన తరువాత రాత్రి వేళలో మనం దేవుడికి పవళింపు సేవ చేస్తాం కదా. పవళింపు సేవ అయిన తర్వాత గంటని అస్సలు మోగించకూడదు. ఎందుకంటే దేవుడు పడుకుంటాడు కాబట్టి. అప్పుడు గంటను మోగించినట్లయితే దేవుడికి నిద్రభంగం కలుగుతుంది. కాబట్టి పవళింపు సేవ అయిన తర్వాత గంట మోగించి హారతి ఇవ్వకూడదు. మనము దీపాలు వెలిగించేటప్పుడు, ధూపం సమర్పించేటప్పుడు, హారతి చేసేటప్పుడు గంటం రోగించవచ్చు. మనం పూజకు స్వస్తి చెప్పి పవళింపు సేవ చేస్తాం కదా. ఆ తర్వాత ముత్యాల హారతి ఇచ్చినా, ఈ హారతి ఇచ్చినా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. గంట అనేది మోగిస్తేనే చాలా మంచిది. మీ పూజకి ఫలితం కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.